దేవుని ఘనమైన పరిశుద్ధ నామంలో మీ అందరికీ కూడా శుభాలు, వందనాలు తెలియజేస్తానండి. ప్రభు మిమ్మను మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించను గాక. ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మరొకసారి దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. నామానికి మహిమ కలుగును గాక. దయచేసి కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థించి ముందుకెళ్దామండి. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలు ప్రభా, మీకు స్తోత్రాలు నాయనా. ఈ సాయంత్రకాల సమయంలో ప్రభా మరొకసారి నాయనా నాతో మాతో మందరితో నాయనా అయ్యా తండ్రి మీరు ఆదరించి, మీరు ధైర్యపరిచి, బలపరిచి తండ్రి మీ బలమైన మీ కార్యాలు నా జీవితంలో మా జీవితంలో జరిగిస్తున్నందుకు వందనాలు. మీరు చేస్తున్న ప్రతి మేలుకై స్తోత్రాలు నాయనా. రోగులను స్వస్థపరచండి, నెమ్మది లేని వారికి నెమ్మది దయచేయండి ప్రభా, సమాధానము కలగచేయండి. వారి వారి కష్టాల్లో దుఃఖాల్లో ప్రభా వారి దేహానికి, వారి ఆత్మకు, వారి మనసుకు మీ శాంతిని, మీ ఆదరణ, మీ నెమ్మది కలగచేయండి. వారి అవసరతలు అక్కర్లన్నీ కూడా తీర్చండి నాయన. గత దినములన్నీ మమ్మల్ని కాచి కాపాడి మా జీవితంలో మీరు చేస్తున్న ప్రతి మేలుకై స్తోత్రాలు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొకమని కీర్తనకారుడు అంటున్నాడు ప్రభా. నిజమే నాయన, మా జీవితాల్లో మీరు చేస్తున్న ఏ మేలుని మరవక మీ పాదాలు ఇంకా పట్టుకొని అర్థించే కృప దయచేయండి, ఆరాధించే కృప దయచేయండి, స్తుతించే మంచి మనస్సు మా అందరికీ దయచేయండి నాయనా. ఈ రోగులను స్వస్థపరచండి. ప్రతి వ్యాధి, ప్రతి బలహీనత, ప్రతి ఒక్క చీకటి వారి జీవితంలో ఏలే ప్రతి విధమైన సమస్య నజరేయుడగు యేసు క్రీస్తు నామములో గద్దిస్తున్న యేసు క్రీస్తు నామములో తొలగిపోనుగాక. ప్రభా, వారి దేహంలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని స్వస్థపరచండి. కొంతమంది కాఫ్ నాయన, జలుబు, దగ్గు, జ్వరము నాయన, ఆయాసము తండ్రి, గుండె సమస్యలు, కిడ్నీ, లివర్ ప్రభా, అలాగే నాయన ఇక వ్యక్తిగతంగా, ఆత్మీయంగా, శారీరకంగా అనేక సమస్యలు గాయపు హస్తముల ద్వారా నెమ్మది కలగచేయండి. వారి వారి బలహీనతలు, వారి పాపమును, రోగములను, వ్యాధులను, బలహీనతలను ఆ సిలువలో నా కొరకు మా కొరకు నిశ్చయముగా మీరు భరించారు, వహించారు నాయన. ఎంతగానో బాధింపబడ్డారు, ఎంతగానో శ్రమ పెట్టబడ్డారయ్యా. మీ యొక్క నాయన మీరు పొందిన దెబ్బల్ని బట్టి నాకు మాకు స్వస్థత కలగచేయండి.
నెమ్మది కలగచేయండి ప్రభా. ప్రతి వారిని వారి మరణ పడక మీద నుంచి లేపండి అయ్యా తండ్రి. వారి యొక్క వ్యాధి పడక మీద నుంచి లేపండి. వారి సమస్యలోంచి తిరిగి లేవనెత్తమని వేడుకుంటున్నా. ప్రతి ఆర్థిక సమస్య వారి జీవితం నుంచి పూర్తిగా యేసు నామములో తొలగిపోనుగాక. వారి కుటుంబంలో ఉన్న ప్రతి సమస్య నజరేయుడగు యేసు క్రీస్తు నామములో పారదోలబడునుగాక. తండ్రి, ఈ లైవ్లు ఎవరైతే ఏకీభవిస్తున్నారు, ఐక్యమవుతున్నారు నాయన, కన్నీరు విడిచి మీ వైపు చూస్తున్నారు, బలమైన మీ కార్యాలు వారి జీవితంలో, మా జీవితంలో, వింటున్న ప్రతి వారి జీవితంలో ఆత్మీయకంగా, శారీరకంగా, కుటుంబంగా ప్రభా నేను తండ్రి వ్యక్తిగతంగా తండ్రి వారి పిల్లల జీవితంలో, భర్త, భార్య, పిల్లలు వారందరి జీవితంలో మేలైన కార్యాలు దయచేయమని వేడుకుంటున్నా. నా పితరుల యందు మేలు చేటి యందు ఆనందించిన దేవుడవు నాయన, మా యందు కూడా మా వైపు మల్లుకొని అయ్యా మేలు చేట్లో ఆనందించే గొప్ప దేవుడు పూర్ణ హృదయంతో మీ వైపు మళ్ళినప్పుడు, తిరిగినప్పుడు నాయన మా వైపు తిరిగి యా గొప్పగా మా జీవితాన్ని ఆనందించినట్లుగా మేలు చేసే మంచి దేవుడు నాయన, మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, ప్రతి రోగిని స్వస్థపరచండి, ప్రతి వ్యాధిగ్రస్తుని బాగు చేయండి, ప్రతి దయ్యాన్ని, వ్యాధిని, భయాన్ని తొలగించమని వేడుకుంటున్నా. శాంతి సమాధానముతో నింపి నడిపించండి నాయన. మరొకసారి తండ్రి అందరినీ కూడా బాగు చేసినందుకు వందనాలు, స్వస్థపరిచినందుకు వందనాలు. నమ్ముట నీ వల్లైతే నమ్మువానికి సమస్తం సాధ్యమన్నావు ప్రభా, నమ్ముచున్నాను నాయన. అయ్యా తండ్రి, మరొక్కసారి మేమందరం కూడా నమ్ముతున్నాం, ఏకీభవిస్తున్నాం ప్రభా, ఐక్యమవుతున్నాము నాయన. మీ నామములో క్రీస్తు యేసు నామములో ప్రార్థిస్తున్నాము నాయన. ఆ ప్రార్థనలన్నిటి కూడా జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you.